మా చిన్న పాప త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు నేను దానిమ్మ కట్ చేస్తా అని చెప్పి చాకు తీసుకెళ్ళి రారా అని చెప్పి కిచెన్కు దోలాను. సో ఆ చాకు తీసుకొని వచ్చి నా పొట్ట దగ్గరికి వచ్చి నిన్ను పొడుస్తా అని దగ్గరికి వచ్చింది. అప్పుడు నేను ఆశ్చర్యపోయాను. ఈ పొడిస్తే మనుషులు చస్తారు అనే ఆలోచన, థర్డ్ క్లాస్ చదువుతున్నావు, నీకు మీ క్లాస్ టీచర్ చెప్పిందా, లేకుంటే మీ మిమ్స్ స్కూల్లో ఎవరైనా చెప్పారా, టీచర్స్ సబ్జెక్ట్ టీచర్స్ చెప్పారా, లేకుంటే మీ మమ్మీ చెప్పిందా అని అడిగాను. లేదు డాడీ, నిన్న మమ్మీ మొగిలి రేకుల సీరియల్ చూసేటప్పుడు నేను చూశాను. అంటే ఈ వైరస్ ఆలోచన, ఈ అనవసరమైనటువంటి ఆలోచన ఆ చిన్న పాప బుర్రలో ఎక్కింది. దేంతోటి? టీవీతోటి. కాబట్టి ఈ మొబైల్ ప్రపంచంలో, ఈ టీవీల ప్రపంచంలో సో విద్యార్థిని విద్యార్థులు వందకు తొంభై తొమ్మిది మంది ఈ సోషల్ మీడియా మోజులో పడి, ఉచ్చులో పడి, కుడిదిలో పడ్డ ఎలుకలాగా గిలగిలా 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 కొట్టుకొని ఏకాగ్రత జ్ఞాపశక్తి నశించి తమ అనుకున్నటువంటి లక్ష్యాలను ఛేదించలేకపోతున్నారు, జీవితాలను సత్యనాశనం చేసుకుంటున్నారు. బట్ వందకు ఒక్కరు ఈ మొబైల్ని, ఈ టీవీలని, ఈ సోషల్ మీడియాను ఉపయోగించుకొని ఆ పుస్తక జ్ఞానంతో పాటు ఈ జ్ఞానాన్ని జత చేసుకొని వీరు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగడం కొరకు కృషి చేస్తున్నారు. సో నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు ఏంటివంటే, ఈ మొబైల్ ఫోన్ తోటి ఈ పిల్లల యొక్క ఏకాగ్రత జ్ఞాపకశక్తి ఏ విధంగా దెబ్బతింటుంది అనేది ఈరోజు ఈనాడు వార్త.
Yoga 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 yoga, आओ मेरे दोस्तों हम अपनाए योगा। सुबह को नहीं तो।
అటెన్షన్ బుజ్జి, పరధ్యానానికి సెల్లు చీటి ఇలా. సో విద్యార్థి క్లాసులో కూర్చుంటాడు, టీచర్ నలభై ఐదు నిమిషాలు పాఠం చెబుతూ ఉంటాడు, వాడు కళ్ళతోటి చూస్తూ ఉంటాడు, చెవులతోటి విన్నట్టుగానే యాక్షన్ చేస్తూ ఉంటాడు. కానీ వాని మనసంతా ఇంట్లో ఉంది. అంటే వాడు పరధ్యానంలో ఉన్నట్టు. నలభై ఐదు నిమిషాలు చెప్పే చదువు ఒక్క ముక్క కూడా బుర్రకు ఎక్కదు. సో దాన్ని పరధ్యానం అంటాం. సెల్ ఫోన్ వంద గ్రాముల ఈ డబ్బా మన జీవితాలపై చూపిస్తున్న ప్రభావం అంతా ఇంత కాదు. ముఖ్యంగా ఈ కాలం పిల్లలు నలుగురిలో ఉన్న సెల్ ఫోన్లో తలదూర్చి దాంతోనే కాలం గడిపేస్తున్నారు. ఈ వ్యసనం వారి ఏకాగ్రతను దెబ్బతీస్తుంది, నైపుణ్యాలకు ఎసరు పెడుతోంది, పరధ్యానాన్ని పెంచుతుంది. మరి ఈ పరిస్థితుల్లో పిల్లల ఏకాగ్రత పెంచడము ఎలా? ప్రస్తుత పరిస్థితులలో అసలు సెల్ ఫోన్ లేనిది పిల్లలు ఉండలేకపోతున్నారు.
సో ఆ సెల్ ఫోన్కు కొందరు బానిసైనటువంటి పిల్లలు కూడా చాలామంది ఉన్నారు. ఉదాహరణకి ఒక అమ్మాయి, నాకు తెలిసిన అమ్మాయి, రాత్రి రెండు గంటల వరకు సెల్ ఫోన్ చూస్తుందట. ఇక బడికి రాదు, వస్తే కళ్ళు ఎర్రబడతాయి. అంటే ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? సో ఇది ఏకాగ్రతను దెబ్బతీయడం కొరకు, పరధ్యానాన్ని పెంచడం కొరకు ఈ సెల్ ఫోన్ సపోర్ట్ చేస్తుంది. ఎందుకు అంటే నీ బుర్ర, నీ మెదడు మంచి తెల్ల పేపర్ లాగా ప్రశాంతంగా ఫ్రెష్గా ఉండాల్సినటువంటి బుర్రని ఈ సెల్ ఫోన్లో ఫేస్బుక్ అని, వాట్సాప్ అని, యూట్యూబ్ అని, ఆ ఫేస్ అని, ఈ ఫేస్ అని, ఆ బుక్ అని, ఈ బుక్ అని, ఆ ట్యూబ్ అని, ఈ ట్యూబ్ అని ఉత్తా చెత్త ఆలోచనలను నింపుకోవడం వల్ల చదివింది బుర్రకెక్కడం లేదు. చదవాలని కూర్చుంటే పరధ్యానంలోకి వెళ్తున్నారు పిల్లలు. ఏకాగ్రత పిల్లల మానసిక ఎదుగుదలకి, భావోద్వేగ నియంత్రణకి చాలా కీలకం. తదేక దృష్టితోనే కొత్త విషయాలు నేర్చుకోగలుగుతారు. జ్ఞాపక శక్తి ఇనుమడిస్తుంది. ఈ డిజిటల్ యుగంలో పిల్లల ఏకాగ్రతను పెంచేందుకు తల్లిదండ్రులే చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా వారు సెల్ ఫోన్లు వాడే విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. స్క్రీన్ టైంను నియంత్రించాలి. మా పాఠశాలలో పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ జరిగింది. ఒక పేరెంట్ లేచి అడిగాడు, సార్ మా అమ్మాయికి చదువు వస్తలేదు. ఆ అమ్మాయిని పిలిపించాను. హెచ్ఎం గారు ఉన్నారు. అరే అమ్మాయి, మేము రోజు పాఠశాలకు వస్తున్నాం, ఎప్పుడన్నా పీరియడ్ మిస్ కాకుండా క్లాసుకు రాకుండా మేము ఉన్నామా? లేరు సార్. ఎప్పుడన్నా వచ్చి పాఠం చెప్పకుండా ఉన్నామా? లేరు సార్. మేము హోంవర్క్ ఇస్తలేమా? ఇస్తున్నారు సార్. మరి నీకు చదివేందుకు వస్తలేదురా అని అడిగాను. హెచ్ఎం గారు రెగ్యులర్గా వస్తున్నారు, టీచర్స్ రెగ్యులర్గా వస్తున్నారు, మేము ఎనిమిది గంటలు ఖచ్చితంగా మా డ్యూటీ మేము చేస్తున్నాము. మరి మీ అమ్మాయి పదహారు గంటలు మీ ఇంట్లో ఉంటుంది అంటే ఎవరి ప్రభావం ఎక్కువ అండి? మాకంటే రెండింతల ప్రభావం నీ చేతిలో ఉంది. నువ్వు సెల్ ఫోన్లను నియంత్రించు, కాస్త టీవీలకు దూరంగా ఉంచు, అమ్మాయి ఏమి భుజిస్తున్నది కొంచెం ఫోకస్ చేయి, ఎంతసేపు చదువుతున్నది, ఎలాంటి స్నేహితులతోటి తిరుగుతున్నది, ఆమె ప్రవర్తన ఏంది, కొంచెం దృష్టి సారించు, మీ అమ్మాయికి చదువు వస్తుందని నేను చెప్పడం జరిగింది. సో ఇక్కడ టీచర్స్ కంటే ఎక్కువ ప్రభావితం అయ్యేది ఇంట్లోనే. ఎందుకంటే మా దగ్గర ఎనిమిది గంటలుంటే మీ దగ్గర పదహారు గంటలు ఉంటారు అని చెప్పడం జరిగిందన్నమాట. కాబట్టి డియర్ పేరెంట్స్, మీరు ఎట్లాగూ కష్టపడుతున్నారు, మీ పిల్లలు సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉండాలి, మిమ్మల్ని సుఖపెట్టాలి అంటే మీ పిల్లలపైన ఫోకస్ చేయక తప్పదు.
వేలాపాలా లేని తిండి, నిద్రలాంటివి పిల్లల్లో ఏకాగ్రతను దెబ్బతీస్తాయి. వారికి క్రమబద్ధమైన షెడ్యూల్ చాలా అవసరం. చదువుకోవడం, ఆహారం తీసుకోవడం, ఆడుకోవడం, పడుకోవడం ఇలా అన్ని పనులు సకాలంలో జరిగేలా చూస్తే అది పిల్లల్లో సమయపాలన, ఏకాగ్రతను పెంచుతుంది. వారి సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడుతుంది. ఒక పాఠశాలకి టైం టేబుల్ ఏ విధంగానో, ఒక టైం టేబుల్ ఏ విధంగా ఉంటే పాఠశాల సక్రమంగా నడుస్తుందో, గజిబిజి ఉండదో, కన్ఫ్యూజన్ ఉండదో, అందరికీ హ్యాపీగా ఉంటుందో, పిల్లల యొక్క ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక ప్రణాళిక ప్రకారంగా, ఒక టైం టేబుల్ ప్రకారంగా వారి జీవనం కొనసాగాలి. ఉదాహరణకి ఏడున్నర నుంచి ఎనిమిది గంటల మధ్యలో అల్పాహారం చేసేయాలంతే. Lunch twelve thirty to one చేసేయాలంతే. Evening snacks four to five చేసేయాలంతే. Dinner seven oh clock చేసేయాలంతే. Dinner తర్వాత టూ అవర్స్ చదువుకోవాలి, అంటే తెలివితోటి ఉండాలి నైన్ ఓ క్లాక్ వరకు అంతే. ఇంకో గంట వరకు ఎక్స్ట్రా చదువు పది వరకు అంతే. సో పది గంటలకు పడుకొని మళ్ళీ ఐదు గంటలకు లేవు అంతే. అంటే ఒక క్రమబద్ధమైనటువంటి ఒక ప్రణాళిక ప్రకారంగా, ఒక టైం టేబుల్ ప్రకారంగా నీకు అలవాటు చేస్తే, అక్కడ పాఠశాలలో టైం టేబుల్ లేకుండా ఒక్కరోజు స్కూల్ నడపండి, ఎంత గజిబిజి ఉంటుంది. అట్లాగే నీ బాడీలో ఒక టైం టేబుల్ ప్రకారంగా నువ్వు అన్ని కార్యక్రమాలు చేస్తే సెల్స్ అన్నీ చాలా యాక్టివ్గా ఉంటాయి. అట్లా కాకుండా టైం తప్పి తినడం, టైం తప్పి పడుకోవడం, టైం తప్పి ఆడడం, టైం తప్పి లేవడం అంటే సెల్స్ అన్నీ కన్ఫ్యూజన్కి గురవుతూ ఉంటాయి. కాబట్టి నీ జీవితానికి ట్వంటీ ఫోర్ అవర్స్లో నువ్వు ఒక టైం టేబుల్ ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేయి. పిల్లలు చదువుతుండగా పెద్దలు టీవీ చూస్తుంటారు, లేదంటే పెద్దగా ఫోన్లో ఇతరులతో మాట్లాడుతూ ఉంటారు. ఇది పిల్లలను నష్టపరుస్తుంది. వారు డిజిటల్ స్క్రీన్ల వైపు మళ్ళేలా ప్రేరేపిస్తుంది. ఇంట్లో సరైన వాతావరణం ఏర్పాటు చేయాల్సింది తల్లి తండ్రులే. మహాత్మా గాంధీ దగ్గరికి స్వీట్స్ అలవాటున్నోడు వస్తాడు. గాంధీ గారు, గాంధీ గారు, నేను స్వీట్లు తిని లావైపోతున్నాను, రోగాలు వస్తాయని భయంగా ఉంది, నేను స్వీట్లు మానాలి అని అడుగుతాడు. బాబు రేపు రారా బాబు అంటాడు. మళ్ళీ రేపు వస్తాడు. మళ్ళీ రేపు రా అని చెప్పి వాయిదాలు వేస్తూ వాయిదాలు వేస్తూ పది రోజులు వాడిని తిప్పించుకొని పదకొండవ రోజు కౌన్సిలింగ్ స్టార్ట్ చేస్తాడు. బాబు, స్వీట్లు తినడం వల్ల ఇలాంటి నష్టాలు ఉన్నాయి, అతి బరువు వస్తుంది, అతి బరువు అన్ని రోగాలకి మూలం అని చెప్పి కౌన్సిలింగ్ చేస్తూ పంపిస్తాడు. పక్కకే గాంధీజీ శిష్యుడు ఉంటాడు.
గాంధీజీ గాంధీజీ ఈ పది రోజులు మార్నింగ్ సమయంలో మీరు ఖాళీగానే ఉన్నారు కదా, ఫస్ట్ రోజే కౌన్సిలింగ్ చేయొచ్చు కదా, ఇన్ని రోజులు వాడిని ఎందుకు తిప్పించుకున్నారు అని అడుగుతాడు. అడిగితే, అరే ఈడియేట్ మూర్ఖుడా, నాకే స్వీట్లు తినే అలవాటు ఉంది, సో నేను స్వీట్లు తింటూ అతనికి నేను కౌన్సిలింగ్ చేస్తే నా మాటకు వాల్యూ ఉండదు, పవర్ ఉండదు. కాబట్టి నేను స్వీట్లు మానడం కొరకు నాకు పది రోజులు పట్టింది, సో మానిన తర్వాత నేను చెప్పే మాటకు పవర్ అని చెప్పి మహాత్మా గాంధీ చెబుతాడు. అట్లాగే డియర్ పేరెంట్స్, మీరు ఆచరించండి, ఇంట్లో మీరు కంట్రోల్ చేసుకోండి. ఒక మూడు నెలలు పరీక్షలు ఉన్నాయి, టీవీకి స్వస్తి పలకండి, కనెక్షన్ తీసేయండి, సెల్ ఫోన్లో బిగ్గరగా మాట్లాడకండి. అది పిల్లల యొక్క మెదడులపైన ప్రభావితం చూపిస్తుంది. పిల్లలు దానికి ఆకర్షణీయంగా ఆకట్టుకునేలాగా నువ్వు ప్రోత్సహిస్తున్నట్టు లెక్క. కాబట్టి ఫస్ట్ మీరు ఆచరించండి, పిల్లలను ఆచరించేలాగా తయారు చేయండి. చాలామంది అదే పనిగా పిల్లలను చదవాలని ఒత్తిడి చేస్తూ ఉంటారు. సెలవు రోజుల్లో అయితే పుస్తకాలతో కుస్తీ పట్టాలని చెబుతుంటారు. కానీ చదువు మధ్యలో కొంత సమయం విరామం తీసుకోవాల్సిందే. ఇది మరింత ఏకాగ్రతకు దోహదం చేస్తుంది, మానసిక అలసటను నివారిస్తుంది. సో పిల్లలను పదే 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 చదవండి అని మనం ఫోర్స్ చేస్తుంటాం, అది రాంగ్ అండి. ప్రతి వన్ అవర్కి ఒక్కసారి ఒక పది నిమిషాలు హాయిగా రిలీఫ్గా వాళ్ళు అలా వాకింగ్ చేయడమా, లేకుంటే ప్రకృతిని ఆస్వాదించడమా, అలా దాబా పైకి తిరిగి వెళ్ళి ఆకాశాన్ని చూడడమా, లేకుంటే చెట్లను చూడడమా, అట్లా మెదడుకు విశ్రాంతి ఇచ్చేలాగా ప్రోత్సహించండి. ఆ పది నిమిషాల టైంలో మళ్ళీ ఈడియట్ బాక్స్ చూడడం, మళ్ళీ టీవీ చూడడం, నో, మళ్ళీ పుస్తకం బట్టి చదువుకోమని చెప్పండి. హైదరాబాద్ పోతున్నా కారు వేసుకొని సిద్దిపేట దగ్గర మనం కొంత దానికి విశ్రాంతి ఇస్తే ఇంజన్ సమర్థత పెరుగుతుంది, హాయిగా హైదరాబాద్ పోతాం. కంటిన్యూషన్ హైదరాబాద్ పోతే ఇంజన్ హీట్ అవుతుంది, మనకి కారుకి ప్రమాదం, మనకి ప్రమాదం, డ్రైవర్కు ప్రమాదం, కారు ఇంజన్కు ప్రమాదం. అలాగే మీ పిల్లలు కంటిన్యూషన్గా చదువుతూ ఉంటే ఇంజన్ ఇంజన్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి పిల్లలకి మధ్యలో ప్రతి గంటకు ఒక పది నిమిషాలు గ్యాప్ ఇచ్చేలాగా మీరు ప్రోత్సహించండి. ఏకాగ్రత పెంచడంలో ఆహారానిది కీలక పాత్రేనని నిపుణులు చెబుతున్నారు. రోజువారీ ఆహారంలో పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, మాంసకృతులు, చేపలు, నట్స్ ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలి. దీనివల్ల పిల్లల అనారోగ్యం బారిన పడకుండా ఉంటారు. డియర్ ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో ఆక్సిజన్ తర్వాత ఇంధనం ఆహారమే.
సో ఆహారం లేకపోతే నీకు శక్తి లేదు, శక్తి లేకపోతే కాళ్ళు చేతులు కదలవు, బ్రెయిన్ పనిచేయదు, మైండ్ పనిచేయదు, అంత అస్తవ్యస్తమైపోతుంది. సో పిల్లలు తీసుకునే ఆహారంలో ఆకుకూరలు ఉండాలి, కూరగాయలు ఉండాలి, పండ్లు ఉండాలి, నట్స్ ఉండాలి, ఫిష్ ఉండాలి, ఎగ్స్ ఉండాలి, ఇలా పప్పు ధాన్యాలు ఉండాలి. అన్నీ అంటే ఏంది? పౌష్టికాహారం అన్నమాట. అంటే ప్రోటీన్స్ ఉండాలి, కార్బోహైడ్రేట్స్ ఉండాలి, విటమిన్స్ ఉండాలి, మినరల్స్ ఉండాలి, ఫైబర్ ఉండాలి, ఫ్యాటీ యాసిడ్స్ ఉండాలి, సరి అయిన మోతాదులో నీరు త్రాగాలి. సో ఈ విధంగా ఆహారాన్ని తీసుకున్నప్పుడు నీ బ్రెయిన్ స్ట్రాంగ్గా తయారవుతుంది, షార్ప్గా తయారవుతుంది, మైండ్ కూడా షార్ప్గా పనిచేస్తుంది. సో నువ్వు రోజు ఒకే రకమైనటువంటి ఆహార పదార్థం భుజిస్తే ఒకే రకమైనటువంటి పోషకాలు నీకు అందుతాయి. సో నీ బ్రెయిన్ డల్ అయిపోతుంది, నీకు చదువు రాదు, ఏకాగ్రత జ్ఞాపకశక్తి నువ్వు కోల్పోతావు. కాబట్టి పిల్లల విషయంలో మనం ఒక పౌష్టిక ఆహారాన్ని అందించాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే. పిల్లలు ఫోన్లు, ట్యాబ్, టీవీలు చూసే సమయాన్ని పరిమితం చేయాలి. ఈ విషయం వారికి అర్థమయ్యేలా చెప్పాలి. డిజిటల్కు అలవాటు పడితే ఏకాగ్రత తగ్గుతుంది. సో వీటిని తగ్గించేసి మెదడు చురుకుదనం పెంచే కార్యకలాపాల వైపు మళ్లించాలి. పుస్తకాలు చదివే అలవాటు పెంచుకోవాలి. సో చిత్రలేఖనం, ఆటలు ఆడేలా ప్రోత్సహించాలి. ముఖ్యంగా భోజనం, నిద్రకు ముందు ఫోన్లు, ఇతర డిజిటల్ పరికరాలకు పిల్లలను దూరంగా ఉంచాలి. ఎక్కువగా సెల్ ఫోన్లు, టీవీలు వాడేటి వాళ్ళ యొక్క ఏకాగ్రత తగ్గుతుంది. ఎందుకు అంటే ఈ బుర్రలో అనవసరమైనటువంటి ఆలోచనలు వచ్చి చేరిపోతాయి అంతే. అనవసరమైనటువంటి ఆలోచనలు నిండిపోయిన తర్వాత మంచి ఆలోచనకు చోటు ఎక్కడుంది? లేదు కదా. సో ఆ టీవీ, ఆ సెల్ ఫోన్ చూడకుంటే అనవసరమైనటువంటి ఆలోచనలు బుర్రలో నిండవు కదా. ఒక సీరియల్ చూస్తే ఒక వంద అనవసరమైనటువంటి ఆలోచనలు నిండిపోతాయి. ఒక టీవీ చూస్తే ఒక ఐదు వందలు నీకు ఉపయోగపడని ఆలోచనలు నిండిపోతాయి. అలా నిండిపోయినప్పుడు నీకు ఏకాగ్రత ఎందుకు ఉంటుంది? కొత్త విషయాలు ఎందుకు వచ్చి ఇలా చేరుతూ ఉంటాయి? చేరవు కదా. కాబట్టి ఆ పిల్లలకి కొంచెం డిజిటల్, ఈ సాంకేతిక పరిజ్ఞానానికి కొంచెం దూరంగా ఉండేలాగా మీరు పిల్లలకి ప్రోత్సహించండి. మధ్య మధ్యలో సంగీతం, మధ్య మధ్యలో అరగంట సేపు ఫార్టీ ఫైవ్ మినిట్స్ అటు ఆటలకు ప్రోత్సహించండి. ఈ శరీరము ఉక్కు నరాలు, ఇనుప కండరాలు తయారవ్వాలి. విద్యార్థి గంటల తరబడి కూర్చొని చదవాలి అంటే ఎనర్జీ అవసరం. ఆ ఎనర్జీ రావాలంటే ఫిజికల్ యాక్టివిటీ, పిల్లలకి ఆటలు తప్పకుండా మీరు ఆటల కొరకు ప్రోత్సహించండి. ఎగ్జామ్స్ అని చూడకుండా కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పిల్లలకి ఆటలకు మీరు కేటాయిస్తే తెలియకుండానే ఒక రెండు మూడు గంటలు డేలో మీకు ఎక్స్ట్రా కలిసి వస్తుందండి. ముఖ్యంగా భోజనం, నిద్రకు ముందు ఫోన్లు, ఇతర డిజిటల్ పరికరాలకు పిల్లలను దూరంగా ఉంచాలి.
ఓకే, సో నిద్రకి ముందు భోజనం ఎప్పుడు చేయాలి? సెవెన్ సెవెన్ థర్టీకి చేయాలి. టూ అవర్స్ పడుకోవడం కొరకు గ్యాప్ ఇవ్వాలి. సో సెవెన్ ఓ క్లాక్ భోజనం చేస్తే నైన్ వరకు మనం పడుకోవద్దు. ఓకే, ఈ మధ్యలో సెల్ ఫోన్, టీవీలు అస్సలు చూడనియద్దు. ఎందుకంటే వాటి ప్రభావం రాత్రి నిద్రలో మన మైండ్, బ్రెయిన్ ఆ నిద్రలో మరమ్మతులు జరుగుతూ ఉంటాయి. సో ఆ మరమ్మతులకి ఆటంకం కలిగిస్తూ ఉంటాయి ఈ చెడు వైరస్ ఆలోచనలు. కాబట్టి నిద్రకి ముందు రాత్రి మీరు పిల్లలని ఈ మొబైల్ ప్రపంచానికి, ఈ సెల్ ఫోన్ ప్రపంచానికి కాస్త దూరంగా ఉంచే ప్రయత్నం చేయండి. పిల్లల చదువు కోసం అన్ని వసతులతో కూడిన ప్రత్యేక గది ఏర్పాటు చేయాలి. సరైన ఎత్తులో టేబుల్, కుర్చీ, వెలుతురు ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలి. నేలపై సోఫాలు, మంచాలపై కూర్చొని ఎక్కువసేపు చదవలేరు. కొంతసేపటికే ఏకాగ్రత కోల్పోతారు. గది కూడా చదువుకునేందుకు ప్రేరణ కల్పించేలా సూక్తులు, మంచి చిత్రాలతో అలంకరించాలి. డియర్ పేరెంట్స్, మీ పిల్లాని స్టడీ రూమ్ ఏ విధంగా ఉండాలంటే ఒక టేబుల్ ఉండాలి, ఒక కుర్చీ ఉండాలి, ఒక ల్యాంప్ ఉండాలి, టేబుల్ ల్యాంప్. టేబుల్ ల్యాంప్ ఉండి మిగతా సరౌండింగ్స్ అంతా మీరు స్విచ్ ఆఫ్ చేస్తే లైట్ ఆఫ్ అయిపోవాలి, అంటే చీకటి ఉండాలి. ఓన్లీ టేబుల్ ల్యాంప్ మాత్రమే వెలుగుతూ ఉండాలి. దాని కింద పుస్తకం పెట్టి విద్యార్థి చదువుతూ ఉండాలి. ఎందుకు? కళ్ళు, ఇంద్రియాలు చాలా డేంజర్. కళ్ళు చూసినప్పుడు మైండ్ దాని వెనుకనే వెళ్తుంది, తోడు దొంగ. సో అంతా డార్క్ అయిపోయింది, చీకటి అయిపోయింది. మనం పుస్తకం పైన మాత్రమే మన కళ్ళు చూస్తున్నాయి, చదువుతున్నాం. అంటే మన కళ్ళను కంట్రోల్ చేస్తాం. ఇంకొక ఇంద్రియం ఏంటి? ఈ శబ్దాలను వినడం, చెవి. సో దీంట్లో మీరు స్మూత్గా దూది పెట్టుకోండి. అంటే బయట శబ్దాలు కానీ ఇంట్లో ఎవరైనా టీవీ చూస్తే ఆ శబ్దం వినబడకుండా దూది పెట్టుకోండి. సో చెవి రెండవ ఇంద్రియం కంట్రోల్ అయిపోయింది. ముక్కు, రకరకాల వాసనలు వస్తుంటాయి. అమ్మ ఏదో కర్రీ చేస్తూ ఉంటుంది, ఏదో పక్కవారు ఏదో వండుతూ ఉంటారు, లేకుంటే ఇంకేదో ఇంకేదో స్మెల్స్ వస్తూ ఉంటాయి. స్మెల్ వచ్చిందంటే మనసు అటు వెళ్ళిపోతుంది. సో ఒక అగరబత్తిని ముట్టించుకోండి ఆ గదిలో. సో అక్కడే మైండ్ ఉంటుంది. అట్లాగే నాలుకకు ఏదో తినాలి, నోటికి ఏదో తినాలి అనే భావన కలుగుతూ ఉంటుంది. ఒక లవంగం లేదా ఒక యాలకు సో నోట్లో వేసుకొని అలా చప్పరిస్తూ, ఎట్లాగో స్కిన్ ఐదవ ఇంద్రియము, అది ఎక్కడ టచింగ్లో ఉండదు కాబట్టి ఐదు ఇంద్రియాలను కంట్రోల్ చేసి మీరు ఈ విధంగా ఒక స్టడీ రూమ్ని ఒక టెంపుల్ లాగా మీరు తయారు చేసుకుంటే అద్భుతమైనటువంటి ఆ చదువు మీ సొంతం.
బంధువులు, స్నేహితుల ఇళ్లలో పిల్లలు ఉంటే వాళ్ళ ఇంటికి పంపించి వారితో కలిసి చదువుకునేలా ఏర్పాట్లు చేయవచ్చు. అవతలి పిల్లలు బాగా చదివిన వారైతే మన పిల్లలు మోటివేట్ అవుతారు. సో బాగా చదువుకున్న వారికి ప్రోత్సాహం కింద టోకెన్లు ఇవ్వాలి. నెలకోసారి ఆ టోకెన్లు తీసుకొని వాటికి సమానమైన డబ్బులు కేటాయించి వారి హాబీలకు, ఇతర అవసరాలకు వాడుకునేలా చూడడం వల్ల పిల్లలకు ప్రోత్సాహంగా ఉంటుంది. సో పక్కవారింటికి కానీ లేకుంటే బంధువుల ఇంటికి కానీ చదువుకునే పిల్లలు ఉంటారండి. మా స్కూల్లో సెవెంత్ క్లాస్లో రఘురామ్, వాడు పిల్లలతోటి ఎక్కువగా ఆడడు, పిల్లలతోటి ఎక్కువగా తిరగడు, వాని పనేదో వాడు చేస్తూ ఉంటాడు. మొన్న సంక్రాంతి హాలిడేస్కి ఓవరాల్ చాప్టర్స్ పైన నేను ఎగ్జామ్ పెట్టాను. పెడితే ఇరవై మార్కులకి వానికి పదిహేడు మార్కులు వచ్చాయి. మిగతా వాళ్ళకి ఐదు ఆరు మార్కులే వచ్చాయి. అడిగాను, ఏంట్రా నీ రహస్యం అంటే, సార్ నేను వాళ్ళతోటి కలవా సార్ అన్నాడు. నేను చెప్పాను, అరే ఈడియట్స్, మీతోటి వాడు కలవడు, మీరు వానితోటి కలవండి, కలిస్తే మీకు కూడా మార్కులు పెరుగుతూ ఉంటాయి. అట్లాగే పిల్లలకి ఇన్ని ఇన్ని అన్ని మార్కులు వస్తే నేను మీకు ఇది కొనిస్తారా బాబు అని చెప్పి ఇంత డబ్బు కేటాయించండి. అన్ని మార్కులు వస్తే సో ఆ డబ్బు ద్వారా ఆ పిల్లలకి ఏదన్నా మంచి ఉపయోగపడేది కొనించండి. సో అది ప్రోత్సాహకంగా ఉంటుంది, అది ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో ఆ పిల్లాడు కనీసం ఆ ఎంకరేజ్మెంట్ కొరకు వాడు చదువుకునే అవకాశం ఉంటుంది. మా పాప బీటెక్ ఫస్ట్ ఇయర్, చిన్న పాప, చెప్పాను ఫస్ట్ ఇయర్లో ఎయిటీ పర్సెంట్ క్రాస్ అయితే ఐఫోన్ కొనిస్తా అని చెప్పాను. మరి వస్తాయా రావా నాకు తెలియదు. సో ఆ విధంగా మనం పిల్లలని ప్రోత్సహిస్తూ ఉండాలి. సో డియర్ పేరెంట్స్, ఇదండి పిల్లలు పాఠశాలల్లో ఎనిమిది గంటలు మాతోటి ఉంటే పదహారు గంటలు మీతోటి ఉంటారు. పిల్లలకి చదువు రాకపోవడానికి ప్రధాన కారణము మీరేనండి, మీరే మీరే మీరే. పాఠశాలకు మీరు రాకపోవడము, వచ్చిన చదువు చెప్పకపోవడం మీ అమ్మాయి లేదా మీ అబ్బాయే సాక్ష్యం. మేము రెగ్యులర్గా వస్తున్నాం, చదువు చెబుతున్నాం, హోంవర్క్ ఇస్తున్నాం, క్రమశిక్షణగా ఉంచుతున్నాం. ఎనిమిది గంటలు పాఠశాలల్లో మాత్రమే. కానీ మిగతా పదహారు గంటలు పిల్లలు మీ దగ్గర ఉంటారు. నేను టెన్త్ క్లాస్ ఇద్దరికి లేపుతున్నాను ఎవ్రీడే, నా డ్యూటీ. డైరెక్ట్ ఫోన్ చేస్తూ ఉంటాను. ఇద్దరు లేస్తున్నారు, హలో సార్ అంటున్నారు, గుడ్ మార్నింగ్ అంటున్నారు, చదువుతున్నా అంటున్నారు. బట్ మొన్న తెలిసినటువంటి విషయం ఏంటంటే, సార్ ఆమె లేస్తుంది, సెల్ ఫోన్ చూస్తుంది, టీవీ పెడుతుంది. అంటే నేను నిజంగా ఆశ్చర్యానికి గురయ్యాను. అసలు హాఫ్ అన్ అవర్ నా బ్రెయిన్ పనిచేయలే. అంటే ఎర్లీ మార్నింగ్ లేచి బ్రహ్మముహూర్త సమయంలో అన్ అంత అద్భుతమైనటువంటి సమయంలో పీస్ఫుల్ ఉంటుంది వాతావరణం, మైండ్ కామ్గా ఉంటుంది. ఆ టైంలో నువ్వు చదువుకుంటే నీ బుర్రకి ఎక్కుతుంది. నువ్వు టీవీ చూడడం ఏంటి, సెల్ ఫోన్ చూడడం ఏంటి అని ఆశ్చర్యపోయాను. సో ఇలాంటి విద్యార్థిని విద్యార్థులు కూడా లేకపోలేదు. కాబట్టి మీ విద్యార్థులు మంచి భవిష్యత్తులో ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగాలంటే, సర్వోన్నతమైనటువంటి స్థితిలో ఉండి ఈ దేశానికి సేవలు అందించాలంటే మాకంటే బాధ్యత మీకు రెట్టింపు ఉంది. అందుకే అన్నారు పెద్దలు, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. ఫస్ట్ గాడ్ తల్లి మీరే, సెకండ్ గాడ్ తండ్రి మీరే, థర్డ్ మేమండి. కాబట్టి డియర్ పేరెంట్స్, ఈ పరీక్షల వేళ నేటి నుంచే మీరు మీ పిల్లలపైన ఒక ఫోకస్ చేయండి. సో మీ పిల్లలని దేశానికి ఒక సర్వోన్నతమైనటువంటి స్థితిలో ఉండి సేవలు అందించడం కొరకు మీరు కృషి చేస్తారని భావిస్తూ Swami Vivekananda Yoga ఛానల్ తిరిగి మరొక వార్తతో మళ్ళీ కలుస్తుంది. నమస్తే, సెలవు.